వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాయలసీమలో బలమైనటువంటి ఆ ఇద్దరు కీలక నేతలు, ఆ ఇద్దరు తండ్రి కొడుకులు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారని, వారు భారతీయ జనతా పార్టీ అగ్రనేతల సమక్షంలో త్వరలో భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ ఇద్దరు తండ్రి కొడుకులు ఎవరు, వారు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి ఎందుకు గుడ్ బై చెప్పాలనుకుంటున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్సీపీకి రాయలసీమలో పెద్ద దిక్కుగా ఉంటూ వస్తుంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆయన భారీగా ఈ మద్యం కుంభకోణంలో అవకతవకలకు పాల్పడ్డాడంటూ ఆయన మీద ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కేసుల నుంచి తప్పించుకునేందుకు ఇప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారని, జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి గుడ్ బై చెప్పడం ఖాయం అనేటువంటి సంకేతాలు అయితే బలంగా వినపడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
సహజంగానే భారతదేశ వ్యాప్తంగా ఏదన్నా కుంభకోణాల్లో వెలుగు చూసి ఫలానా వ్యక్తులు ఆ కుంభకోణంలో ఉన్నారు, వాళ్ళని పోలీసులు అదుపులో తీసుకుంటారు అని చెప్పినప్పుడు చాలా సందర్భాల్లో చాలా వ్యక్తుల గురించి భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నారు, కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాల గురించి తప్పించుకోవడం గురించి కావచ్చు, లేకపోతే అది వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా లేకుండా ఉండటం కోసం భారతీయ జనతా పార్టీకి వెళ్తున్నారని చెప్పని చాలామంది గురించి చాలాసార్లు మనకి వినిపిస్తున్నటువంటి మాట. డీకే శివకుమార్ కూడా దీనికి అతీతుడేం కాదు.
ఓకే.
మామూలుగా ఇట్లా అంటే ఇలా చాలామంది గురించి వినిపిస్తున్నటువంటి మాట. ఇక్కడ కూటమి ప్రభుత్వం కేంద్రంలోనూ ఉంది, రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మద్యానికి సంబంధించి వాళ్ళు 7 అంచెలు ఏర్పాటు చేసుకున్నారు. గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి అధికారులు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి, చివరగా జగన్మోహన్ రెడ్డి. ఈ వచ్చే ధనాన్ని ఏ విధంగా అంచెలంచెలుగా వస్తున్నటువంటి వీటిని ఎక్కడ చేరవేయాలి, అంతిమంగా ఎవరి దగ్గర తీసుకెళ్ళాలి, ఈ విషయంలో మిథున్ రెడ్డి చివరి స్థాయిలో ఉన్నాడు.
ఓకే.
అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డికి చేరుతుందని చెప్పని మనకు వినిపిస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయని చెప్పని ఇప్పుడు వీళ్ళు ముందుకెళ్ళారు. అదే విషయాన్ని 18,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాయి అని చెప్పని లోక్సభ సాక్షిగా శ్రీకృష్ణదేవరాయలు గారు, నర్సరావుపేట లోక్సభ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన స్పష్టంగా చెప్పటం, దానికి సంబంధించినంత వరకు హోంమంత్రి గారు పిలిపించుకొని మాట్లాడటం, తిరిగి ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి మాట్లాడుకోవడం కూడా జరిగింది. అంటే అంత స్పష్టంగా అతని మీద ఇప్పుడు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి అనేది సిఐడి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు వెలుగు చూపిస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. దాని మీద అతన్ని, అలాగే భూ కుంభకోణాలకు సంబంధించి గనులు లీజుకి ఇచ్చిన విషయాల గురించి కావచ్చు, లేకపోతే అధికారంలో ఉండంగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించింది కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి అటవీ భూములను కూడా స్వాధీనం చేసుకున్నారని, తిరుపతిలో 100 కోట్ల రూపాయల పైన విలువ చేసే భూమిని కబ్జా చేశారని, వాళ్ళ భార్య గారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, ఇలాంటి చాలా ఆస్తులకు సంబంధించి ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచలేదని అతని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అభియోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వెలుగు చూపుతూ ఉన్నాయి. అవన్నీ ఇవాళ రేపో వాళ్ళ మీద చర్యలు తీసుకోబోతున్నారు. మదనపల్లిలో సంబంధించి మదనపల్లిలో దస్త్రాలు తగలబెట్టిన విషయంలో ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి అతని మీద అభియోగం, వాళ్ళ యొక్క అనుచరులకు సంబంధించి వాళ్లే దీంట్లో ప్రధాన పాత్ర, అక్కడ ఉన్నటువంటి అధికారి వీళ్ళందరూ కలిసి చేశారని చెప్పని ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ఈ బయటకు వస్తున్న నేపథ్యంలో నిస్సందేహంగా వాళ్ళని అదుపులో తీసుకుంటారు అని చెప్పని వీళ్ళు అధికారంలో వచ్చిన కానీ ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఏదైతే సిసోడియా గారు రెవెన్యూ శాఖకు సంబంధించిన ఆయన వెళ్ళి అక్కడ కూర్చొని ఫిర్యాదులు ఏమైనా ఉంటే ఇవ్వండి అన్నప్పుడు కొన్ని వేల మంది 2 రోజుల్లోనే కొన్ని వేల మంది ఇచ్చారు అతని మీద. మా భూములను ఇలా ఆక్రమించుకున్నారు, లేకపోతే మా భూములు ఇలా స్వాధీనం చేసుకున్నారు, మమ్మల్ని భయపెట్టి రాయించుకున్నారు, ఇట్లా రకరకాలుగా చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కొన్ని వేల అభియోగాలు వచ్చినాయి. రాష్ట్ర వ్యాప్తంగా 3,59,000 దరఖాస్తులు ఈ భూములకు సంబంధించినటువంటి లావాదేవీల మీద, అందుట్లో కొంత భూమి లేదంటే రాయించారని, కొంత భూమి పక్కాళ్ళకి ఇచ్చారని, ఇట్లా రకరకాలుగా సరిహద్దులు మార్చారని చెప్పని రకరకాల అభియోగాలన్నీ ఉండేవి వాళ్ళ మీద. మరి ఇన్ని అభియోగాలు ఉండే వాళ్ళల్లో గతంలో ఏం జరిగిందని తీసి పక్కన పడేస్తే, ఇవాళ ఉన్న పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఇక్కడ అక్కడ కలిసి ఉన్న ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారిని కాదని ఇలాంటి వాళ్ళని చేర్చుకుంటారు అంటే నేనైతే నమ్మలేని పరిస్థితి. ఒకప్పుడైతే నమ్మేవాళ్ళం, అందుట్లో అనుమానం ఏం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో బలం పెంచుకోవడం కోసం వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు చేర్చుకునేవాళ్ళు. కానీ వాళ్ళు ఉండే పరిస్థితుల్లో ఇన్ని అభియోగాలు ఎదుర్కొంటున్న తండ్రి కొడుకుల్ని వాళ్ళ పార్టీలో చేర్చుకుంటారా అనేది కొంచెం ధర్మ సందేహంగానే ఉంది. ఎందుకంటే విజయసాయిరెడ్డిని కూడా అదే అన్నారు. విజయసాయిరెడ్డిని అదే మాట అన్నా కూడా అది మరి ఇక్కడి నుంచి ఆమోదం లేకే కదా అతను అదుపులో అతను పార్టీలో చేరలేదు. కాబట్టి ఇది కూడా ఒకవేళ అతను ఏదన్నా పార్టీకి రాజీనామా చేసినా, ఇతను లోక్సభకి, వాళ్ళ తండ్రి గారు శాసనసభకి రాజీనామా చేసినా కూడా నాకు తెలిసి భారతీయ జనతా పార్టీలో చేర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి అంగీకారం లేకుండా చేర్చుకుంటారు అని అయితే నేనైతే భావించట్లా.
నిప్పులేందే పొగరాదంటారు. మరి పదే పదే ఈ తండ్రి కొడుకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడం ఖాయమని భారతీయ జనతా పార్టీ పెద్దలతో వారు ఇప్పటికే లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారని, త్వరలోనే భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారని, దానికి సంబంధించినటువంటి ముహూర్తం కూడా ఖరారైందనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీంట్లో ఎలా చూడాలంటారు మరి?
నిస్సందేహంగా మీరు అన్నది వాస్తవం. వాళ్ళు కలిసి వాళ్ళతో మంతనాలు చేస్తున్నారనేది కూడా వాస్తవం, కాదని నేను అంటలేదు. కానీ ఇదిగో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ మీకు చెప్పాను కదా, ఈ పరిణామాల దృష్ట్యా వాళ్ళు చేరెక్కి చంద్రబాబు నాయుడు గారి ఆమోదం కూడా వాళ్ళు కూడా కోరుతున్నారనేది కూడా వాస్తవం.
ఓకే.
రెండోది, ఆలస్యం అవుతున్న సందర్భంగా ప్రజలు, శ్రేణులు కూడా మీరు చెప్పిన దాన్ని బలంగా నమ్ముతున్న మాట కూడా వాస్తవం. ఎందుకంటే ఇన్ని అభియోగాలు బయటకు వచ్చిన తర్వాత, ఇన్ని ఆధారాలు కనపడుతున్న తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదంటే ఏదో పెద్ద శక్తులే వాళ్ళకి అడ్డుపడుతున్నాయి అనేది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. శ్రేణులు కూడా దాన్ని నమ్ముతున్నారు కూడా, ప్రజలు నమ్ముతున్నారు, శ్రేణులు కూడా నమ్ముతున్నారు.
అంటే ఈ కేసుల నుంచి తప్పించుకునేందుకే ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి భారతీయ జనతా పార్టీ పంచన చేరాలనుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఏం చెప్తారు మరి?
నిస్సందేహంగా అందుట్లో అవకాశం కూడా ఉంది, లేదని మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న అభియోగాలు అలాంటివి. కానీ ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కేంద్రం ఇలాంటి అవినీతి పరులకి ఇంత విధంగా గొడవలు అవుతున్న వాళ్ళని అవకాశం ఇస్తుందా అంటే నా ఉద్దేశం ప్రకారం ఇవ్వదు అని అయితే నేను భావిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ యొక్క అండదండలతోటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని కార్యక్రమాలు చేశారని చెప్పనే అభియోగం వాళ్ళ మీద ఉన్న తర్వాత ఇప్పుడు వీళ్ళందరినీ చేర్చుకునే క్రమం కనుక వాళ్ళు ముందుకు తీసుకెళ్తే ఆ అభియోగాలు నిజమని చెప్పి నమ్మే ఆస్కారం ఉంది. నిజమని చెప్పిన ప్రజలు కూడా భావిస్తారు. ఇక ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని ఆలోచనకు వచ్చేస్తారు. అరాచకం ఇట్లానే ఉంటుంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానిస్తారా, ఆమోదిస్తారా? ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించరని అయితే నేనైతే భావిస్తున్నాను.
Okay. Okay sir, thank you so much.
Thank you.